నువ్వు లైట్ వేసి ఇంక దానికి గుడ్ మార్నింగ్ చెప్పేది ఏంది? తెల్లారితే
గుడ్ మార్నింగ్. ఇంకా సూర్యోదయం అయితే కాలేదు, జస్ట్ ఇప్పుడు 5:30 అలా అయింది టైము. మేమైతే ఇప్పుడే నిద్రలేచాము. మా
అక్కడ 4 అవుతుంది, ఇక్కడ నీకు.
క్యాంపింగ్ దో నిరంజన్ బ్రో అయితే ఇప్పుడే నిద్రలేస్తున్నాడు. షూ వేసుకుని మరి బయటకు వస్తున్నాడు. క్యాంపింగ్ సైట్లో లొకేషన్ అయితే ఇప్పుడు ఇలా ఉందన్నమాట.
నువ్వు లైట్ వేసి ఇంక దానికి గుడ్ మార్నింగ్ చెప్పేది ఏంది? తెల్లారితే
గుడ్ మార్నింగ్. ఇంకా సూర్యోదయం అయితే కాలేదు, జస్ట్ ఇప్పుడు 5:30 అలా అయింది టైము. మేమైతే ఇప్పుడే నిద్రలేచాము. మా
అక్కడ 4 అవుతుంది, ఇక్కడ నీకు.
క్యాంపింగ్ దో నిరంజన్ బ్రో అయితే ఇప్పుడే నిద్రలేస్తున్నాడు. షూ వేసుకుని మరి బయటకు వస్తున్నాడు. క్యాంపింగ్ సైట్లో లొకేషన్ అయితే ఇప్పుడు ఇలా ఉందన్నమాట. మా టెంట్లు 5 టెంట్స్ ఇలా ఉన్నాయి. 1, 2, 3, 4, 5. ఇతను నిజంగానే ఒక దయ్యంలా అనిపిస్తాడు. మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం క్యాంప్ ఫైర్ని వెలిగించడానికి ప్రయత్నిద్దాం. ఓకే, కట్టుపుల్లలు తీసుకురా కొన్ని.
పుల్లలు ఏరుకుంటున్న కేశవ్, పుల్లలు ఏరుకుంటున్న పవన్.
సో మొత్తానికి రాత్రి అయితే క్యాంపింగ్ చాలా
అడ్వెంచరస్గా జరిగింది.
అడ్వెంచరస్గా జరిగింది.
అందరికీ చాలా thanks వచ్చినందుకు. ఓకే, అనుకోలేదు ఇంతమంది టర్న్ అప్ అవుతారు. ఫస్ట్ క్యాంపింగ్, ఫస్ట్ టైం camping చేస్తున్నారు. అందులో నాకు తెలిసి అనంతపూర్ డిస్టిక్లో, రాయలసీమలో ఎవరు క్యాంపింగ్ చేస్తుంటారు మోస్ట్లీ. సో మన క్లబ్ అది చేసినందుకు, మీ అందరి సపోర్ట్ దానికి ఉన్నందుకు చాలా చాలా thanks అందరికీ. Claps. So first of all అభికి thanks. యాక్చువల్గా like peak seasons of May to September కానీ లేదా వింటర్ లదాఖ్ కానీ, ఓకే, ఈ రెండు ఆప్షన్స్లో ఉన్నాయి. ఏది మెజారిటీ వెళ్తుంది, ఎవరికి ఏ డేట్స్ కుదురుతుంది, అది మేజర్గా ఒకటి ప్లాన్ చేసుకుందాం. నా సజెషన్ వచ్చేసి వింటర్ లదాఖ్ చేస్తే మాత్రం అవసరం, దానికి మించిన క్రేజ్ ఉండదు. మా కాయలు కచేరీలే కావాలి. ఓకే, సో ఇంకొకటి క్లబ్ యాక్టివిటీగా నేను అభితోను మోస్ట్లీ కేశవ్తో కూడా లాస్ట్ టైం ఒకసారి డిస్కస్ చేశాను. సో క్లబ్ ఇంకొంచెం స్ప్రెడ్ చేద్దాం. We need more riders, more professional riders, not the show off riders అనమాట. ఓకే, మోర్ ప్రొఫెషనల్ రైడర్స్ మనకి గ్రూప్లో కావాలి. సో మేబీ మన ఇలాంటి రైడ్స్ చిన్న చిన్నవి గ్రో చేస్తూ క్లబ్ను కూడా గ్రో చేస్తూ ఉంచడమే మన ఇది. మన మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి రైడ్ రెస్పాన్సిబిలిటీ, అంతే. No bullshits involved. Okay, so దాని పరంగా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క స్పాక్ లాగా మేము ఆల్రెడీ డిస్కస్ చేశాను అనమాట. ఓకే, సో నేను పుట్టపర్తి నుంచి కాబట్టి, సో పుట్టపర్తి వచ్చారు, మేబీ ఆ ఏరియాస్లో ఎవరు రైడర్స్ ఉన్నా సరే I will gather, try to gather అనమాట. సో కేశవ్ ముందు నుంచి ఉన్నాడు. సో నాతో పాటు క్లబ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ కూడా తను అనమాట. సో తను హిందూపూర్ నుంచి సైడ్ నుంచి కాబట్టి, సో మోస్ట్లీ హిందూపూర్, గోరంట్ల అటు సైడ్ ఏరియాస్ నుంచి తను స్పాక్గా ఉన్నాడు. సో అనంతపూర్ నుంచి క్లబ్లో లాస్ట్ మోస్ట్ సీనియర్ మెంబర్ అంటే ప్రజెంట్ ఉన్న దాంతో అభి. సో I want to అభిని senior, I mean like Anantapur region of even Dharmavaram కూడా అనంతపూర్ ఇంక్లూడెడ్. సో అది, సో మేబీ ఇంకా మనకి ఉరవకొండ, కదిరి ఎక్కడ ఉన్నారు, మనకి ఇంకా రైడర్స్ ఎవరు అక్కడి నుంచి మనకి పరిచయం అవ్వలేదు, మనకి ఎవరు తెలియదు. మేబీ we will, అంటే వాళ్ళు యాడ్ అయ్యే కొద్దీ we will expand అనమాట. సో స్పాక్స్ వచ్చేసి ఎక్స్పాండ్ అవుతారు. సో అది మన ప్లాన్ క్లబ్ వరకు. సో మోస్ట్లీ అందరూ హెల్మెట్ వేసుకొని రైడ్ చేయండి <laughs> సేఫ్టీ పరంగా, ఫస్ట్ ప్యాచ్ అది. ఓకే, సో మనకి క్లబ్లో కొంచెం కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి చిన్న welcome అనుకుంటా. నాకు ఫస్ట్ నేను స్పాక్స్కి ఇస్తాను. Okay, senior member of the group.
Number of rides చెప్పండి అట్లా, ఎన్ని రైడ్స్?
Number of rides చెప్పుకోవడానికి కొంచెం షేమ్ అనిపించవచ్చు.
లేదు, మేము డిబేట్
అది అవసరమా ఇప్పుడు?
చిక్బంగళూరు తీసేసి.
చేస్తాం ఈ విషయంలో. బిగ్ బాస్ లో డిబేట్ చేస్తాం.
నెక్స్ట్
అలా ఎలా ఇచ్చేస్తారు కెప్టెన్ గారు మీరు? అలా ఎలా ఇచ్చేస్తారు?
సరే సరే, ఆయన్నే అడగండి నంబర్ ఆఫ్ రైడ్స్ ఎన్నో, ఆయన నంబర్ చెప్తాడు.
మేము వచ్చి సరే సరే
చాలా రైడ్స్ చేసాము ఇప్పుడు, అవన్నీ చెప్పుకోవడానికి లేదు,
డ్రీమ్
గుర్తులేవు. ఎన్నో రైడ్స్ చేసాము, ఏదో 3-4 చేసింటే గుర్తుండేది.
Go ahead, go ahead.
ఏమని చెప్పను?
నెక్స్ట్
వెళ్ళండి, బెటరా
Okay
మేము
టుగెదరా?
okay, so next Abhi. So అనంతపూర్కి mostly స్పాక్గా తను ఉంటాడు. So all the best bro.
Thank you, thank you same to you.
So maybe the special one యాక్చువల్గా మన రైడ్ కోసం ఎక్స్పెషల్గా వచ్చాడు తన కోసం. చాలా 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 thanks bro వచ్చినందుకు.
Is from Warangal.
So we will soon see you in Hyderabad. మా గ్రూప్ సైడ్ నుంచి మేము ఒకసారి వస్తాము.
తప్పకుండా
Okay, so we need your host.
మొత్తం ఖర్చులన్నీ ఇవే.
వచ్చేయండి, ఏమేం కావాలో అన్ని అన్ని తినాలి, బిల్లు ఇచ్చేసి వెళ్ళిపోతాం.
సో తను గ్రూప్ వచ్చినందుకు సో చాలా thanks bro.
అది మీరే పెట్టేసేయండి, మీరే పెట్టేసేయండి.
So finally one of the గ్రూప్లో నేను యాడ్ అయినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
చూపి బ్రో.
ఎందుకంటే ఎప్పుడు రోడ్ హౌస్ హైదరాబాద్ హైదరాబాద్ కాకుండా నేనంటే ఒక ఏపీ తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక రైడర్గా నేను జాయిన్ అవ్వాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నా. సో ఫైనలీ నా బెండి వల్ల ఇదైతే అచీవ్ అయింది అనుకుంటున్నా. So thank you so much bro, I'm so happy.
Thank you very much for coming bro actually.
Thank you so much. So finally Anantapur riders
స్కూల్లో ఫస్ట్ క్లాస్ బ్యాట్ చేసినప్పుడు ఇంత హ్యాపీనెస్ లేదు bro.
నాకు రాలేదు ఎప్పుడు స్కూల్లో కూడా.
So next Chaitanya please. Keshav Noora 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 వాళ్ళకి ఎవరికైనా ఇచ్చి. లేదు, పవన్కి ఇచ్చేయండి మీరు అవసరం ఉంది నాకు.
నేను కూడా అయితే బ్రో, మీరు తీసుకోండి.
సో తనకి గ్రూప్ నుంచి Chaitanya thank you very much వచ్చినందుకు. సో మోస్ట్లీ ఫ్యూచర్లో <laughs> చాలా రైడ్స్లో చూద్దాం, <laughs> మేబీ కుదిరితే మన లదాఖ్లో కూడా.
Welcome to core bro.
<laughs>
మీరు మాతో మరిన్ని రైడ్కి రావాలని కోరుకుంటున్నాం.
లదాఖ్ రైడ్ లేదు, మీరు యాజ్ ఎ స్పాక్గా మీరు తనకి welcome
వదిలేండి, వదిలేండి, వదిలేండి.
అట్లా అంటున్నారా
చెప్పండి.
సో
మీరే ప్రజెంట్
బ్రో? ఏమని చెప్తాం? Welcome to club of Anantapur riders.
చెప్పాలి,
Thanks bro.
So మన సావిత్రి రైడరు.
ఎక్కడ అబ్బోయ్,
Savitri rider,
backup vehicle owner.
Backup vehicle, snake rider, RMP rider చెప్పండి ఇంకా.
backup vehicle owner.
లేదు, నేను నైట్ నుంచి మనకి ఏ వస్తువు కావాలన్నా సరే అందుబాటులో ఉండి మన లగేజ్ కానీ అవన్నీ కార్లో పెట్టడానికి you have to express that all those things.
Exactly.
Come on, go ahead.
Full of entertainer.
సరే సర్లే, ఎన్నైనా అనుకున్నావు.
So entertainment పరంగా కానీ, లేకపోతే ఆ వెహికల్ డిజైన్ చేపించి మనకి ఇంకోటి సెక్యూరిటీ పరంగా, అంటే ఆ బ్యాకప్ వెహికల్ తీసుకొని వచ్చి, అంటే I
Night 1 o'clock మనం
Bro biscuit బాగా వేస్తున్నారు, నెక్స్ట్ రైడ్కి రావాలని.
mean
వస్తా బ్రో.
నైట్ 1 o'clock tea చేసుకొని తాగామంటే ఆ క్లైమేట్ లో లైక్ it's really
బా ఆ గొంతులు కంటేనా bro?
Tea చేసిన దాని గురించి చెప్పవా?
నీ టైం వచ్చినప్పుడు చెప్తాను. Okay,
Okay,
Thanks bro, thanks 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 thanks.
Seriously, you help a lot.
so mostly మన next member Niranjan, thank you very much for coming the side bro. పర్లేదు,
వెనక్కి ఇప్పించుకుంటారు, పర్లేదు.
Bro, నేనే మాట్లాడా?
ఇవ్వండి, లేదు మీరు ఇవ్వండి చెప్తాను.
Welcome to core group. నేను చెప్పకూడదు.
அழகான ஒரு பேட்ச்.
தமிழ்நாடு
ரொம்ப ரொம்ப நன்றி.
உனக்கு அது கிடைச்சது நான் பாக்குறது இதுதான் ஃபர்ஸ்ட் டைம்.
ஒரு ஜூம் ஒரு கட்டு ஒரு கட்டு ஒரு கட்டு. Yes, thank you, thank you bro,
so మన ride కోసమే స్పెషల్గా వచ్చిన
thank you, thank you so much.
Rider Sairaj, మీరు మరో మా రైడర్స్ ఇంకొక ఇద్దరిని welcome చెప్పాలని చెప్పేసి
నేను తీసుకుంటాను.
తప్పకుండా తప్పకుండా మామూలు
భోగేశ్వర్ మీరే పవన్కి ఇచ్చిరండి.
ఇప్పుడు నా గురించి ఏం చెప్తారు? రికార్డ్ చేయాలి. అది డీజే రికార్డ్ అవుతుంది కదా. ఓకే ఓకే, ఏం చెప్తారు విందాం.
భోగేశ్వర్ ఇంతవరకు నాకు తెలిసి చాలా సోలో ట్రిప్లే చేశాడు, బట్ ఇంకా ముందు నుంచి మా గ్రూప్తో ఇంకా ఎక్కువ ట్రిప్పులు చేయాలని.
మాతో పాటు కూడా రా బ్రో, ఫన్ ఉంటుంది, ఫన్ను లేకుండా ఉండదు.
మా గ్రూప్లో ఫన్ను వేణుమా ఫన్ ఇరుకు, రిస్క్ వేణుమా రిస్క్ ఇరుకు, రస్కు వేణుమా రస్కు ఇరుకు,
చిటికెలు చిటికెలు చిటికెలు. ఆఫ్ రోడ్ ఆఫ్ రోడ్
Content வேணுமா?
కంటెంట్ ఇరుకు.
Only 18+.
Nice boxer man.
So మిత్రులారా, ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
Political speech
first time ఒకరికి నా చేత్తో బ్యాచ్ ఇవ్వడము ఆయన అదృష్టంగా భావించాలి.
నేను అది
ఈ సభాముఖంగా నేను తెలియజేసుకునేది ఏమనగా అంటే, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రూప్ అడ్మిన్కి, చూస్తున్న ప్రేక్షకులు అనుకుంటున్నారో పక్కా వచ్చేసేయండి క్లబ్లోకి. మీకు అన్ని రూల్స్ చెప్తాము, ఎలా నడపాలి, ఏం చేయాలి, మీకు రైడింగ్ సేఫ్టీ ఏంటిది, అసలు రైడర్స్ అంటే ఏంటిది, చప్రీ రైడర్స్ అంటే ఏంటిది, ప్రతి ఒక్కటి చెప్తారు. దానికి దీనికి ఎంత తేడా ఉందో అనేది కూడా చెప్తారు. మీరు ఏదో బైకులు వేసుకొని దాని మీద లోగోలు వేసుకొని రోడ్లల్లో ఫిల్టర్లు పెట్టుకొని ఫిల్టర్ మార్చుకొని పోతే రైడర్స్ అన్నారు. రైడర్స్ అనేది ఒక రూల్స్ ఉంటాయి, రైడర్స్ అనేది ఒక వాల్యూ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీగా రైడ్ చేస్తాము.
రెస్పాన్సిబిలిటీ.
సో మీ అందరు తెలిసిందే, రైడింగ్ అనేది చాలా అంటే చాలా రిస్కీ. బైక్ మీద హైవేలో పోతాం, ఎప్పుడు ఎవడొచ్చి గుద్దేది తెలియదు, ఎప్పుడు మేము ఎగిరిపడేది మాకే తెలియదు. కంప్లీట్ సేఫ్టీ రైడింగ్ గేర్ వేసుకొని మాత్రం మేము రోడ్ ఎక్కుతాం, ఇది మాత్రం పక్కా చెప్తున్నాము. రైడర్స్కి అండ్ లోకల్ రైడర్స్కి తేడా మాత్రం అదే. మేము కంప్లీట్ గేర్ లేకపోతే మాత్రం మేము అసలు రోడ్ ఎక్కము, ఇది మాత్రం మేము అసలు ఎంకరేజ్ చేయం ఫస్ట్. సో ఇది ఈ విధంగా నేను చెప్పగలుగుతుంది ఏంటంటే, ఉన్న సబ్స్క్రైబర్స్కి, వచ్చే సబ్స్క్రైబర్స్కి, చూసే సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా రైడ్ మాత్రం చేయండి. పీస్ ఆఫ్ మైండ్, మీరు ఎన్ని లక్షలు సంపాదించినా ముఖ్యం కాదు బ్రో.
ఇలాంటి టైంలో ఒక్క రోజు వచ్చి స్పెండ్ చేయండి. మీకున్న కాస్తైనా
బ్రో స్పెండ్ చేసాకే కదా హైదరాబాద్ నుంచి వచ్చినారు మీరు.
నేను హైదరాబాద్ నుంచి ఈ ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం ఎంజాయ్, కొంచెం కొంచెం పరిచయాలు పెరుగుతాయి, సర్కిల్ పెరుగుతుంది.
అదేగా
మనం రైడర్స్ అనేది ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ కాదు, పెద్ద ఫ్యామిలీ, ఇంత ఇంత పెద్ద ఫ్యామిలీ అది.
బడా ఫ్యామిలీ
అంటే రైడర్స్లో ఒకటి చాలా ఒక చిన్న మూమెంట్ ఏంటంటే, అంటే ఈజీగా మూమెంట్ ఏంటంటే ఎవరైనా విత్ ఇన్ సెకండ్స్లో ఫ్రెండ్స్ అయిపోతారు.
ఆ ఫ్యామిలీలో ఎవరు తగ్గరు, పెరుగుతూనే ఉంటారు.
ఫ్రెండ్స్ అయితే
With in 2 to 3 seconds, ఒక 2 minutesలో వాళ్ళు ఎంత క్లోజ్ అవుతారంటే, ఇప్పుడు ఒక టైంలో మీరు ఒక సోలార్ రైడ్ వెళ్ళిపోతున్నారు, ఒకనొకడు వాడు ఎటో వెళ్ళిపోతున్నాడు, మీరు ఒకే కాడ గెలుస్తారు. విత్ ఇన్ సెకండ్స్లో వాడు ఛాయ్ తాపితే నువ్వు సిగరెట్ కొనిపిస్తావు, అంతే, మింగిల్ అయిపోతారు.
బ్రో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చినాము అందరం
అది మాత్రం బైకర్స్కే సాధ్యం.
మన గ్రూప్ చిన్న ఎగ్జాంపుల్ అంతే.
కొత్త రైడర్సే కదా. మన గ్రూపే ఫైన్, ఇంక అంతకు మించి అంతే బ్రో.
నేను ఇందులో ఒక్క అభిబ్రోకే తెలుసు, వీళ్ళు ఎవరు నాకు తెలియదు.
మనం ఎట్లా పరిచయము?
వచ్చిన 5 సెకండ్స్లో నేను కూడా అభిబ్రోకి మీకు తెలిసిందే, లాస్ట్ కేరళ రైడ్ పోయినప్పుడు జస్ట్ సెండ్ ఆఫ్ చేయడానికి వచ్చిండు.
కేరళ రైడ్ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చా బ్రో, ఆడ
ఓకే,
సెండ్ ఆఫ్ చేయడానికి వస్తే ఇంక ఇటే ఉంచేసుకున్నాడు.
క్లోజ్ అయినాము, మళ్ళీ సౌత్ ఇండియా రైడ్ పోయించాం.
ఇప్పుడు డైలీ మంత్లీ ఒకసారి అనంతపూర్ రప్పించుకుంటుండు, హైదరాబాద్కి అయితే రావట్లేదు. ఏం చెప్పాలి నేను?
బ్రో బిర్యానీ తిన్నాకైతే వస్తాం.
ఓకే,
బిర్యానీ రైడ్,
బిర్యానీ రైడ్ హైదరాబాద్
సో
బిర్యానీ రైడ్ ఇది
వేసుకోండి.
నెక్స్ట్ వీళ్ళందరూ మనకు ప్రామిస్ చేస్తున్నారు అనంతపూర్ రైడర్స్ హైదరాబాద్కి వస్తున్నా
లేదు సీరియస్లీ ఓన్లీ బిర్యానీ
బిర్యానీ రైడ్కి
అంటున్నారు.
బిర్యానీ తినడానికి
వస్తాము.
సో నేనైతే దానికోసం వెయిట్ చేస్తున్నా.
మాత్రమే కంపల్సరీ వెళ్దాం. మా ఫ్రెండ్ ఉన్నాడు బ్రో బెంగళూరు, విశ్వ అనేసి.
సో ఇది మొత్తానికైతే చాలా హ్యాపీగా ఉంది. అంత దూరం నుంచి వచ్చినా అని చెప్పేసి ఎట్లాంటి ఏం అనిపించలేదు, కాకపోతే వర్త్ అనిపించింది.
8 o'clock అంట, ఆకలిస్తుంది అని చెప్పేసి బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ తీసేసి మార్నింగ్ 1 o'clock Hyderabad ఉన్నాడు.
ఇది ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పేసి వర్త్ Varma worth. నిజంగా 4 ఫుల్ ట్యాంకులు పోయినా మంచిదే, కానీ ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయాలి.
ఇది మ్యాండేటరీ ఫుల్ ట్యాంక్.
అది ముఖ్యం మీకు.
4 ఫుల్ ట్యాంకులు, ఈ రైడ్ విలువ 4 ఫుల్ ట్యాంకులు. సో ఇది ఈ విధంగా మీరు కూడా రైడ్ చేయండి, సేఫ్టీగా చేయండి.
సెలవు తీసుకున్నాం.
మైక్ మైక్
సభాముఖంగా నాకు కూడా ఎక్కువ టైం లేదు కాబట్టి మా హెలికాప్టర్ పైలట్ బాగా ఇబ్బంది పెడతాండు, పోవాల్సింది వస్తుంది కాబట్టి తొందరగా ముగించుకొని పోవాలి ఇక, మరి తప్పది, మనకు టైం లేదు కాబట్టి పోతున్నా మరి. సరే మరా కలుద్దాం అందరికి శరణార్థులు.
దింపు దింపు.
జై హింద్.
దెంగావయ్యా, బాగా దెంగావు.
Okay, last Pawan, Pawan K.
చెప్పండి. Pawan Pawan యో ఇది బ్లూపర్స్ పెట్టుకో, నీకు కంటెంట్ వస్తుంది. సో మీరు ఆల్రెడీ నాకంటే సీనియర్ బ్రో, నాకు సీనియర్లకి నేను బ్యాచ్ చేయడం అనేది నాకు చాలా ప్రౌడ్ మూమెంట్ ఇది అయితే నిజంగా.
బయట ఎన్ని చేస్తున్నారు మీరు? అప్లోడ్ బ్యాట్
ఇది చాలు బ్రో మాకు, ఇదే చాలా చాలా అంటే happy.
ఇట్లాంటిదే కావాలి మనకి.
చాలా డెప్త్ ఉంది దాంట్లో.
So welcome to the club and thank you for joining us.
అదే
Thank you, thank you for welcoming.
Joining with us.
ఆయన నీకు చెప్పాల్సింది మీరు ఆయనకి చెప్తున్నారు కదా.
నేను చెప్పేస్తున్నా గ్రాటిట్యూడ్.
Thank you for joining us అని చెప్పేసాడు కదా.
సో పవన్ గారి గురించి రెండు మాటలు.
పవన్ గురించి చెప్పాల్సిన పని లేదు. మా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కానీ ఫేస్బుక్ ప్రొఫైల్స్ కానీ చూస్తే గిన మా ఇద్దరు బైక్స్ మా ఇద్దరు ఫొటోస్ ఎక్కువ ఉంటాయి.
ఎందుకంటే చెప్పాల్సి వస్తే అన్ని బూతులే ఉంటాయి కాబట్టి.
ఎందుకంటే అన్ని పిచ్చి పిచ్చిగా రైడ్ చేసేసాము. అది ఫ్లాప్ అయిందో హిట్ అయిందో అది కాదు, we just rode, we rode responsibly. సేఫ్గా వెళ్ళాం, సేఫ్గా వచ్చాం. We are in one shape అంటే మా ఇద్దరు వైబ్ అలా కుదిరింది, మేము ఇద్దరం అలా రైడ్ చేసేవాళ్ళం. సో అది అంతకుమించి నేను ఏం చెప్పలేను. సో బట్ యుల్ సీ, అంటే నాకు అలాగే అందరూ ఒకసారి రైడ్ వెళ్ళాలి. Will do big trips, will do responsibly, అంతే.
సేఫ్ అంటే
We always play safe. We always play safe. So Chaitanya, so మా స్పాక్స్కి maybe just as an moment Anantapur spark
మీరు పెద్ద మనిషి
అంత సార్.
మీరు పెట్టి తావండి. ఏ ఎడిటింగ్ లో లేపోయిందమ్మా ఇవన్నీ.
నేను చైతన్యకి ఇచ్చాను కదా.
అదే కదా ఇచ్చారు కదా ఆల్రెడీ.
లేదు స్పార్క్
చెప్పలేము, కప్పులు మాత్రం చెప్పగలము, గాలి పీకగలము. కానీ
బేసిక్ గా ఇంట్రోవర్ట్లని ఇలా అడగడం తప్పు, ఏదైనా మాట్లాడమని. మైక్ చేతిలో పెట్టి ఇలా బుక్ చేయకూడదు,
చాలా కష్టం.
నన్ను చాలా మొహమాట పెట్టేస్తున్నారు.
చాలా మొహమాట పెట్టేస్తారు.
ఇంట్రోవర్ట్స్ అందరినీ అవమానిస్తున్నట్టు ఇది.
అలా ఏం లేదు, నేను కూడా ఒకప్పుడు ఇంట్రోవర్టే, బట్ నా ప్రొఫెషన్ నన్ను మార్చింది ఆ ఇంట్రోవర్ట్ నుంచి. సో అది ఆబ్వియస్గా మన
స్లోగా
ఒకరికొకరు బాండింగ్ పెరిగే కొద్దీ ఇంట్రోవర్ట్స్ కి మించిన టాకర్స్ ఎవరు లేరు.
స్టార్టింగ్ లో చూసిన రాత్రి చూసిన దానికి I have seen minimum ఉంటుంది. నాకు ఇప్పుడు నేను ఇన్ని రేస్ వచ్చాక నాకు ఆ వైపు ఇంకా లేదు, కొంచెం ఉందన్నమాట భయం, ఫియర్. కానీ సాయి కలగలేదు పక్కన.
ఓకే, సో నెక్స్ట్ మా సీనియర్ మోస్ట్
ఇది నాకి, అది నీకి.
సీనియర్ మోస్ట్ తనకి, సీనియర్ మోస్ట్ రైడరు, బట్ అతి తక్కువ రైడ్ వేసిన రైడరు. తనకి ఇవ్వండి బ్యాచ్ తనకి ఇవ్వండి.
బ్యాచ్ అంటే మైక్ ఇస్తాను బ్రో.
మైక్ మాట్లాడమని బ్రో.
ఆయన మాట్లాడలేని అంటున్నాడు, మొన్న మాట్లాడు.
మాట్లాడతా.
లెక్చరర్లు ఇస్తావు కదా,
మీరు లెక్చర్ ఇస్తే టైం కన్సంప్షన్ ఉందన్నమాట. ఓకే, మళ్ళీ క్లాస్ చెప్పినట్టు సార్ వెళ్ళిపోకండి. పర్లేదు.
ఓకే,
అందరూ ఖాళీనే.
మరొకసారి అందరికీ క్లబ్కి స్వాగతం. చాలామంది రైడింగ్ విత్ ప్యాషన్తో ఈరోజు మన రైడ్లో జాయిన్ అయ్యి
ఎవరికైనా ఇవ్వలేదా?
విజయవంతం చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలామంది చాలా దూరం దూరం నుంచి కూడా వచ్చారు. ఆయన అయితే తెలంగాణ నుంచి వచ్చేసినాడు. సో కాబట్టి మన ఆయన చెప్పినట్టు రైడర్స్ అందరికీ రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి, రెస్పాన్సిబిలిటీతో రైడ్ చేయాలన్నమాట. సో ఎందుకంటే మనం రైడ్ చేసేటప్పుడు మనమే కాకుండా మనతో పాటు రోడ్లో ప్రయాణించే ఇతరులకు కూడా సేఫ్టీగా ఉండాలని ఒక రైడర్గా మనం తెలియజేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మన రైడ్ అనేది చాలా బాధ్యతతో ఉండాలని, బాధ్యతగా రైడ్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ కూడా చాలా జాగ్రత్తగా మనం పాటించాలి, మనం పాటించమని ఇంకొకరికి చెప్పే స్థాయిలోనే ఉండాలన్నమాట. Okay, thank you.
మన లోకల్.
ఓకే, ఇంకా మన అనంతపూర్ జిల్లాలో కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ రైడ్ చేయాలంటే మాతో హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు.
దాని అర్థం ఏందో అన్నాడు.
మాతో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరూ కూడా సేఫ్టీ రూల్స్ పాటిస్తూ, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ, ఇతరులకు ఇబ్బంది కలగకుండా బాధ్యతాయుతంగా రైడ్ చేయాలని కోరుకుంటున్నాం. మన క్లబ్ ఆఫ్ అనంతపూర్ రైడర్స్ మీకు తెలిసే ఉంటుంది ఈ పాటికి. దాంట్లో జాయిన్ అయితే మాతో మీరు జాయిన్ అవ్వచ్చు. మీరు మేము అందరం కలిసి ఒకటిగా ప్రయాణం సాగిద్దాం. మనం మరింత బాధ్యతగా ప్రయాణిద్దాం.
మన క్లబ్ తరపు నుంచి. ఓకే, సో ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళ ప్లాన్ ఏంటి, వాళ్ళ అవైలబుల్ డేట్స్ ఏంటో చెప్పండి. So we will fix out ఒక డేట్ ఫిక్స్ చేసుకొని, సో దాన్ని బట్టి ఎంత బడ్జెట్స్, మన రూట్ మ్యాప్ ఏంటి ఏంటి అనేది మనం ఇనిషియల్గా ప్లాన్ చేద్దాం. సో మోస్ట్లీ నాకు ఇంతవరకు వచ్చిన కన్ఫర్మేషన్స్ నేను, అభి, నిరంజన్, పవన్, సాయి, చైతు అబ్వియస్గా తను రావాలి థర్డ్ టైం కదా.
సాయి, చైతు.
మళ్ళీ వచ్చిన.
సో ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మాకు రిస్ట్రిక్షన్స్ ఏం లేదు, మా ఇంతమంది వెళ్ళాలి ఇది ఇది అని కాదు, బట్ డేట్స్ ఏంటి అనేది ఎవరికి వాళ్ళు చెప్పండి, ఎవరికి ఉన్న ప్లాన్స్ ఏంటి అని వాళ్ళు చెప్పండి. So we'll work out one the best plan అనమాట. సో మేబీ మీరు స్టార్ట్ చేయండి, మీరు ఏ డేట్స్ అయితే మీకు కుదురుతుంది, సో ఏంటి అనే దాంతో.
ఇటు బాగుంటది.
ఇట్లా రౌండ్ రండి, రౌండ్ నిలబడండి అంతే కదా.
రౌండ్ నిలబడితే
సో నా ఒపీనియన్ అయితే
బాబు పవన్, నీ సంసారం మళ్ళీ సర్దుకుంది రావయ్యా.
మీ టైం ఎప్పుడు అవైలబుల్ గా ఉంటుంది, మీరు ఆ టైంలో వెళ్తే.
సర్లే.
బ్రో అవైలబిలిటీ అంటే ఒకరికైతే ఇంకొకరికి అవ్వదు బ్రో, ఆబ్వియస్లీ అది మనమే సెట్ చేసుకోవాలి ఏదో ఒకటి చేసి అంతే.
లేదు, మీ అవైలబిలిటీ చేసి చెప్పండి.
సో
So we'll work out the best plan.
అలా అని ఎగ్జాక్ట్ గా టు బి ప్రిసైజ్ చెప్పేకైతే కాదు, but August to September we have to set అంతే. అది ఏదైనా కానీ ఎట్లయినా కానీ సెట్ చేసుకోవాలి, ఎవరిది వాళ్ళు కుదుర్చుకుంటే సరిపోతుంది.
ఎప్పుడైనా కానీ ఒక 2 months ముందు నాకు ఇన్వైట్ చేసేస్తే నేను రెడీ అయిపోతా.
ఓకే, మీరు ఆల్వేస్ రెడీ నాకు తెలిసి.
మనకి బేసిక్ ఏంటంటే ఇప్పుడు వింటర్ రైడా లేకపోతే ఎట్లా అనేసానని ఫిక్స్ అయితే
the best అయితే winter ride.
Winter ride like mostly March or April అయితే best bro, better.
Winter ride
March or April మనకి ఇది కరుగుతూ ఉంటది కదా ఐస్, స్లిప్పరీ చాలా ఉంటది, రిస్క్ ఎక్కువ.
స్లిప్పరీ ఫీల్ ఎంజాయ్ చేస్తాం కదా లదాఖ్ అంటేనే కొంచెం.
రిస్క్ ఎక్కువ. వింటర్ రైడ్ మాక్సిమం ప్లాన్ చేస్తే గిన నాకు తెలిసి డిసెంబర్ are
బరఫ్ టైంలో మనం వింటర్ రైడ్ చేయలేము.
December January Black ice
craze. The craze.
టైంలో చేయలేము.
బేసిక్ మన క్లైమేటిక్ కండిషన్స్ కి చాలా.
ఆంగ్ల
Bro, August September is better.
August
actual గా చెప్పాలంటే బరఫ్ టైంలో మనం దాన్ని ట్రావెల్ చేయలేము.
ఓకే, ఇద్దరు ఆగస్ట్ సెప్టెంబర్ అన్నారు.
అంటే లైక్ నాకి నేను జూన్ జూలై ఆగస్ట్ బెటర్ అంటున్నా, But still అది వింటర్ రైడా లేకపోతే ఇట్లనా, అది ఒకసారి ఫిక్స్ అయితే.
June July August September.
వింటర్ అయితే మనం పీక్ వింటర్ వెళ్తే బెటర్, లేదు మనం జస్ట్ నార్మల్ గా
పీక్ వింటర్ లో నాకు తెలిసి బైక్స్
లేదు.
ఇంపాసిబుల్ బ్రో, లైక్ మనకున్న దీనికి
ఏం మాట్లాడుతున్నాడు? ఎవడు పోతాడు పీక్ వింటర్ లో లడాక్?
లైక్ అంటే స్నో లైక్ ఈ ఇంత హైట్ వరకు ఉంటది.
నాకున్న రీసెంట్
అయిపోయింది, అందరం కలిసి.
ఇంతటితో మన డిస్కషన్ అయితే అయిపోయింది. మేము క్లబ్ లో అన్ని విషయాలు చర్చించాం. నెక్స్ట్ రైడ్స్ గురించి.
సో ప్రస్తుతానికి అందరికీ జూన్ యావరేజ్గా ఓకే అయింది కాబట్టి so will plan for the June month. Itinerary కొంచెం అంత ప్లాన్ చేసిన తర్వాత సో ఎన్ని డేట్స్ పడుతుంది అనేసి డిసైడ్ చేద్దాం. ఓకే, సో దాన్ని బట్టి ఈవెన్ పర్ డే ఎన్ని నెంబర్ ఆఫ్ కిలోమీటర్స్.
వస్తావు కదా, కార్ వేసుకొని రావాలి, బైక్ తెచ్చి.
బైకే నా ఫ్రెండ్ ఉంది, తెచ్చుకుంటా.
కార్ వేసుకొని వచ్చి మళ్ళీ.
మీకు సేఫ్టీ గేర్ వెనకాల కారు వస్తా ఉంటుంది.
రీల్స్.